ముందుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా ఈ రోజు ఇక్కడ సమావేశమై సంఘీభావం చేసిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ, పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి సత్సంకల్పంతో పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టాలి, పేద ప్రజలకి వైద్య విద్య వైద్య విద్యను అందించాలని సత్సంకల్పంతో ప్రణాళిక చేసి ఐదు మెడికల్ కాలేజీ ఆయన హయాంలోనే ప్రారంభించారు. మిగతా పన్నెండు మెడికల్ కాలేజీలు కూడా పులివెందుల అవి కూడా పాడేరు ఇవన్నీ కూడా స్టార్ట్ అయిపోవడానికి రెడీగా ఉన్నాయి. ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఏం ఏంటంటే వీళ్ళు దీన్ని మేము ప్రైవేటీకరణ చేసి ప్రైవేట్ వ్యక్తులకి దారాదత్తం చేయడానికి రెడీగా ఉన్నారు. ఆల్రెడీ జీవో ఇష్యూ చేశారు, టెండర్స్ కాల్ఫర్ చేశారు. అంటే పేదవాడు వైద్య విద్యను అభ్యసించకూడదా? పేదవాళ్ళకి వైద్య విద్య కలలా మిగలాలా? జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సత్సంకల్పంతో పేదవాళ్ళు, పేద ప్రజల పిల్లలు డాక్టర్లు కావాలి, ఇంజనీర్లు కావాలి, ఉన్నత విద్య అభ్యసించాలి, ఇంగ్లీష్ మీడియంలో చదవాలని చెప్పి సంకల్పం చేశారో దానికి విరుద్ధంగా ఈ కూటమి ప్రభుత్వం ఏంటంటే ప్రైవేట్ వ్యక్తుల్ని ప్రోత్సహించి వారికి దారాదత్తం చేసి వాళ్ళు డబ్బులు సంపాదించుకుని ఆర్జించే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు. తమ వాళ్ళకి కష్టపెట్టడానికి వైద్య విద్యని వాళ్ళంతా కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. వైద్య విద్య అనేది చాలా కాస్ట్లీ వ్యవహారం. ప్రైవేట్ కాలేజీలో చదవాలంటే కోట్లు కోట్లు ఖర్చు పెట్టాలి. అలాంటి దుస్థితి నుంచి కాపాడడానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ వైద్య ప్రభుత్వ రంగంలోనే వైద్య కళాశాలను పెట్టాలని సత్సంకల్పంతో స్థాపించారు. దీనికి తూట్లు పొడుస్తూ ఇచ్చేస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఇలాంటి ప్రయత్నాలు మానుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
అనిత వచ్చింది.